నేటి రోజు మీడియా సమావేశానికి వచ్చినట్టు మరి జిల్లా నాయకులు కానీ, మండల నాయకులు కానీ, వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మన చిగురుమామిడి మండల రైతులను నేను ఎంతో అది చేసుకుంటూ, ఇంత యూరియా కొరత ఉండంగా కూడా వాళ్ళ ఓపిక కొద్దీ అందరూ సమన్వయంగా లైన్లో ఉండి కానీ మంచి యూరియా తీసుకుపోయినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇక ఈ ప్రతిపక్ష పార్టీలు టీఆర్ఎస్ గత ప్రభుత్వం వాళ్ళు 10 సంవత్సరాలు ఉండి ఎంత అది చేసిర్రో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు గ్రహిస్తలేరు కాబట్టి, మిమ్మల్ని ఎవరు ఉద్దేశిస్తలేరు కాబట్టి, మీ గురించి ఎవరు ఆలోచన కూడా చేస్తలేరు కాబట్టి, మీరు ఏదో మేము ఏదో చేయాలని బురద జల్లేయాలని కాంగ్రెస్ పార్టీ మీద చల్లితే మీకు మంచిది కాదు. మిమ్మల్ని కూడా ఇంకా చీ అంటారు రైతులు కూడా చూసి, అరే వాళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళు ఇంత చేయంగా కూడా, ఇంత మంచి కార్యక్రమం చేయంగా కూడా ఏదో చిన్న చిన్న సమస్యలతోని, చిన్న చిన్న మన ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేకుండా సెంట్రల్ గవర్నమెంట్ చేసే దాన్ని కూడా వీళ్ళు అది చేసుకుంటూ యూరియాను ఇదే అది చేసినా కూడా లేనిపోని అభాండాలు మోపుతారని రైతులందరూ అనుకుంటారు. మీరు వాడల్లో కానీ ఊర్లలో పోయి చూడుర్రి, వాళ్ళు ఏమనుకుంటారు రైతులు. లేనిపోని ప్రబండాలు రైతులను ఉద్దేశించి రైతులను ఉసిగొల్పుకుంటా మేము ఏమో చేస్తామంటే మిమ్మల్ని ప్రజలే నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి మీరు బాగా జాగ్రత్త, మీరు అన్ని లేనిపోని వేషాలు చేయకుని కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరిస్తుర్రు. ప్రజలందరికీ ప్రజల మేలు ఏ కార్యక్రమం అయితే ప్రజల మేలు గురించి ప్రజలకు ఏ కార్యక్రమం అయితే మంచి జరుగుతుందో ఆ కార్యక్రమాలు చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ పోతుంది. కాబట్టి బురద జల్లే ప్రయత్నం చేస్తే మీరే అట్టడుగున అదైపోతారు. మీకు ఇప్పటికి కూడా మీకు జరిగిన శాస్తి చాలకపోతే ఇంకా కూడా ప్రజలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదో స్థానిక సంస్థలల్లో మేము మెప్పు పొందాలంటే గట్ల కాదు, మీరు మెప్పు పొందేది జనానికి తెలియజెప్పండి. ఎవరు యూరియా పంపుతారు, ఎవరు పంపుతారు, ఎవరు ఏం చేస్తారనేది తెలియపంపుతారు. సెంట్రల్ గవర్నమెంట్ యూరియా పంపాలి, స్టేట్ గవర్నమెంట్ పంచాలి. సరే, అది అక్కడికి వెళ్ళి పంపింది ఎంత, వీళ్ళకి పంచంది ఎంత అని మీరు గ్రహించలేక ప్రజలను అది చేసుకుంటారు, రైతులను అది చేసుకుంటా పోయినందుకు మంచిది కాదు. మంచి ఖచ్చితంగా మీరు ఇంకోసారి అది చేస్తే మాత్రం మీకు తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాను.